Upma rava first roast చేసుకోవాలి సిమ్లోనే పెట్టి. ఆ తర్వాత ప్యాన్ వేడయ్యాక ఇలా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. నేను కోకోనట్ ఆయిల్ యాడ్ చేస్తున్నా. సో ఇది కొంచెం వెయిట్ లాస్కి కొంచెం బెటర్ అని కోకోనట్ ఆయిల్. ఆవాలు, మినప్పప్పు కొంచెం, కొంచెం జీలకర్ర, ఇది కూడా సిమ్లో పెట్టి కొంచెం రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా చిటపట్లాడాలి. తర్వాత 1 ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్స్, మీకు కావాలంటే ఇంకా చిన్నగా కట్ చేయండి. ఇది స్ప్రింగ్ ఆనియన్స్ ఒక 2 పీస్ తీసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే it's okay. Curry leaves ఒక రెబ్బ తీసుకున్నా. ఎండుమిర్చి మీరు కావాలన్నా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడర్, ఇవి వేసి ఫ్రై చేస్తే కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది. సో రవ్వ నేను ఈ బాక్స్లో ఒక బాక్స్ తీసుకున్నా. సో ఈ బాక్స్లో ఒక 2.5 వాటర్ యాడ్ చేసుకున్నా. క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేశాను. సో ఇలా వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఫ్రై చేసిన రవ్వని ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఒకేసారి ఎక్కువ వేసేసి కలపకపోయినా ఉండలు కట్టేస్తుంది, బాగురాదు. కొంచెం కొంచెం వేయాలి, ఇలా కలుపుతూ ఉండాలి. చూసారా, ఇట్లా బాయిల్ అయ్యి బయట మన చేతి మీద పడే ఛాన్స్ ఉంది. సో కొంచెం అది జాగ్రత్తగా సిమ్లో పెట్టేసుకొని వేయాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, ఆగకుండా కలుపుతూ ఉండాలి. సో ఇలా మన చేయి మీద పడుతుంది అనేసి నేను ఇలా ప్లేటు కొంచెం క్లోజ్ పెట్టుకొని కలుపుతున్నా. అంటే చాలా వేడిగా ఉంది కదా, సో మళ్ళీ చేతుల మీద పడితే చాలా పెయిన్ ఉంటుంది, చాలా డేస్ ఆ మార్క్ కూడా అలా ఉండిపోతుంది. సో ఇలా లిడ్ క్లోజ్ చేసి కలుపుతూ ఉన్నాను, లేదంటే కింద మాడిపోతుంది, మళ్ళీ ఉండలు కూడా కట్టేస్తుంది అనమాట. అందుకనే సో కలుపుతూ ఉండాలి, సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, జాగ్రత్తగా కలపాలి అంతే. సో కొత్తిమీర మీరు కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, లేదా వాటర్లో అయినా కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. పెద్ద వెజిటేబుల్ మీ దగ్గర ఉన్న క్యారెట్, బీన్స్ అలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కూడా ఆనియన్స్ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి నేను vegetable upma చేస్తా. సో ఈరోజు కొంచెం సింపుల్గా చేశాను, చాలా బాగా వచ్చింది. Thank you for watching. ఇంకో వీడియోతో కలుద్దాం. Thank you.